ఆంజనేయుణ్ణి పూజిస్తే శని బాధలు పోతాయా? ఈ విషయం గురించి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆంజనేయుడు సముద్రాన్ని దాటి సీతాన్వేషణ చేస్తూ లంకానగరంలో బందీగా పడి ఉన్న ఒక వ్యక్తిని చూచాడు. దగ్గరకు వెళ్ళి వివరమడిగి తెలుసుకున్నాడు. అతడు శనిదేవతగా గుర్తించి బంధ విముక్తి కల్పించాడు. అప్పుడు శనీశ్వరుడు కృతజ్ఞుడై ఆంజనేయునికి నమస్కరిస్తూ, స్వామి, నాకు మహోపకారం చేశావు. నేను కూడా నీకు ప్రత్యుపకారం చేస్తాను. నిన్ను స్మరిస్తున్న వారిని ఎప్పుడూ నేను బాధించను అని మాట ఇచ్చాడట. అందువలన ఆంజనేయుణ్ణి పూజించి స్మరించే వారికి శనిదేవుని బాధలు కలుగవని చెబుతారు. ఆంజనేయుణ్ణి కూడా శనివారమే పూజిస్తారు. కొందరు శని దోష నివారణార్థం సుందరకాండ పారాయణ చేస్తారు. ఓం శ్రీ ఆంజనేయం.